జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ఇరవై నాలుగవ శ్లోకము. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ప్రతి జీవునిలో భగవానుడు అంతర్యామిగా ఉన్నాడు. భగవంతుణ్ణి అంతర్యామిగా కలిగినటువంటి జీవుడిని బ్రహ్మ అని అంటాం. ఆ జీవుడి చేతనే ఈ సమస్తమైనటువంటి ప్రపంచమంతా వ్యాపింపబడి ఉంది. అంటే జీవుడు అంతటా ఉన్నాడు అని అర్థం. ఆ రకముగా జీవుడు అంతటా ఉండటము వల్ల అన్నింటినీ బ్రహ్మాత్మకములు అని అంటారు. ఇవన్నీ కూడా ప్రపంచములోనివి అన్నీ కూడా జీవుని కోసమని ఏర్పడ్డవే కనుక వాటిని బ్రహ్మములు అని కూడా అనొచ్చు. అందుకని నువ్వు ఏ పని చేసినా నువ్వు చేసేటటువంటి వాడివి జీవుడివే. నువ్వు చేసే పనిలో వినియోగించే సాధనాలు బ్రహ్మాత్మకములే, అంటే జీవుడున్నాడు అని భావించాలి. నువ్వు చేసే పనిలో వినియోగించేటటువంటి వస్తువులు, ద్రవ్యాలు బ్రహ్మాత్మకములే, అంటే జీవుడున్నాడు అని భావించాలి. ఆ పనులు జరుగుతూ ఉండేటటువంటి స్థానాలు బ్రహ్మాత్మకములే, జీవుడున్నాడనే భావించాలి. ఈ రకంగా ఈ ప్రపంచమంతా కూడా బ్రహ్మ అనబడేటటువంటి భగవానుణ్ణి అంతర్యామిగా కలిగిన జీవుని చేత వ్యాపింపబడి ఉంది అంటూ భావన చేస్తూ కర్మలను చేస్తూ ఉంటే ఆ విధమైనటువంటి భావనాపూర్వక కర్మాచరణ ద్వారా తప్పనిసరిగా ఆత్మసాక్షాత్కారాన్ని పొందవచ్చు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ మనలో జీవుడు, మనము చేసే పనులలో జీవుడు, మనము చేసే పనులలో వాడేటటువంటి వస్తువులలో జీవుడు, మనము చేసేటటువంటి పనులకి సాధనముగా ఉపయోగించేటటువంటి ఉపకరణములలో జీవుడు, మనము చేసే పనులు జరుగుతూ ఉండే స్థానాలలో జీవుడు, అంతటా జీవుడు ఉన్నాడు అనేటటువంటి భావన సాగిస్తూ కేవల జీవుడు కాకుండా జీవుడిలో భగవానుడు అంతర్యామిగా ఉన్నాడు అనేటటువంటి భావన సాగిస్తూ మన నిత్య కర్మలను ఆచరిస్తూ ఆత్మసాక్షాత్కారాన్ని పొందమని పరమాత్మ చేస్తూ ఉన్నటువంటి ఉపదేశాన్ని మనము వెంటనే మన నిత్య జీవితములో ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరశురాముడు కామధేనువును దూడతో పాటు తీసుకొని వచ్చి జమదగ్నికి తండ్రికి సమర్పించాడు. తండ్రితోని తాను కార్తవీర్యార్జునుడిని సంహరించినటువంటి పని, ఇతర సైనికులందరినీ కూడా సంహరించినటువంటి పనిని గురించి పరశురాముడు తండ్రికి సోదరులకందరికీ వివరించి చెప్పాడు. అది వినగానే జమదగ్ని మహర్షి పరశురామునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. రామ రామ మహాబాహో భవాన్ పాపం అకారషేత్. ఓ పరశురామ, ఓ మహావీర, ఓ పుత్ర, రాజు సర్వదేవతా సమానమైనటువంటి వాడు. అట్లాంటి రాజును నువ్వు అనవసరముగా సంహరించి పాపమే చేశావు. ఓ పుత్ర, మనము బ్రాహ్మణులము. వయం హి బ్రాహ్మణాః తాత క్షమాయ అర్హనతాం గతాః. మనము బ్రాహ్మణులము. క్షమాగుణము అనేటటువంటిది మనకు అధికముగా ఉండాలి. ఉండటము చేతనే మనము జనులందరి చేత ఆరాధింపబడుతున్నాం, గౌరవింపబడుతున్నాము. ఆ గుణము వలననే, క్షమాగుణము వలననే లోకగురువైనటువంటి పరమేష్ఠి అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మ తన పదవిని పొందాడు. క్షమాగుణాన్ని అలవరచుకోవటం అనేటటువంటిది బ్రాహ్మణునికి ధర్మము. ఓ పరశురామ, క్షమినామాసు భగవాన్ తుష్యతే హరి ఈశ్వరః. క్షమాగుణము ఉన్నవారంటే శ్రీహరికి, శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టం. క్షమాగుణము ఉన్నవారి యందు పరమాత్మ ప్రసన్నుడవుతాడు. ఓ పుత్ర, చక్రవర్తి అయినటువంటి కార్తవీర్యార్జునుడిని వధించటం బ్రాహ్మణ వధ కన్నా ఘోరమైనటువంటి పాపకార్యం. దానికి ప్రాయశ్చిత్తంగా నువ్వేం చేయాలంటే శ్రీమన్నారాయణుడినే ధ్యానము చేస్తూ తీర్థయాత్రలు చేయాల్సి ఉంటుంది అంటూ జమదగ్ని మహర్షి పరశురాముడితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకము. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.